రెండున్నరేళ్లుగా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతోంది. ఈ యుద్ధాన్ని ఆపేందుకు చైనా, టర్కీ, హంగరీ లాంటి దేశాలు ప్రయత్నాలు చేశాయి. కానీ ఎలాంటి పురోగతిని సాధించలేదు. చైనా, హంగరీ దేశాలు రెండు కమ్యూనిస్ట్ దేశాలు. పైగా పుతిన్కు అనుకూలంగా వ్యవహరించేవి. అందుకే ఆయా దేశాలు శాంతి చర్చలను యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అస్సలు విశ్వసించలేదు. టర్కీ నాటో కూటమి దేశం కావడంతో పుతిన్ పట్టించుకోలేదు. నిజానికి ధాన్యం తరలింపు డీల్ను అంకారా విజయవంతంగా నిర్వహించింది. శాంతి చర్చలను కూడా పూర్తి చేస్తుందని అంతా ఆశించారు. కానీ ఆ ప్రయత్నాలు నెరవేరలేదు. ఇలాంటి తరుణంలో తటస్థంగా ఉన్న భారత్ ఇప్పుడు యాక్షన్ స్టార్ట్ చేసింది. యుక్రెయిన్ ఏర్పడిన తర్వాత తొలిసారి ఆ దేశానికి భారత ప్రధాని వెళ్లబోతున్నారు. పుతిన్ వద్ద నేరుగా ప్రస్తావించగలిగే ఏకైక నేతగా ఇప్పుడు ప్రపంచం మోదీని గుర్తిస్తోంది. యుద్ధాన్ని ఆపడానికి ఎలాంటి పాత్రనైనా పోషించేందుకు సిద్ధమని మోదీ రష్యా పర్యటనలో ప్రకటించారు. దీంతో యుక్రెయిన్కు మోదీ వెళ్లనున్నట్టుగా తెలిసి ప్రపంచ దేశాలు ఇప్పుడు ఇదే అంశంపై ఆసక్తి కనిపిస్తున్నాయి.
యుక్రెయిన్కు మోడీ ఎందుకు వెళ్తున్నారు? బ్యాలెన్సింగ్ యాక్ట్ కోసం మోదీ ప్రయత్నిస్తున్నారా? ఉక్రెయిన్ యుద్ధాన్ని భారత ప్రధాని ఆపగలరా? రెండున్నరేళ్లుగా యుక్రెయిన్లో యుద్ధం కొనసాగుతోంది. ఈ యుద్ధం మధ్యలో జులై ఎనిమిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాస్కోకు చేరుకున్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ను మోదీ ఆలింగనం చేసుకున్నారు. ఇది జరిగిన ఇరవై రోజుల తర్వాత మోదీ యుక్రెయిన్లో పర్యటించనున్నట్లు ఇప్పుడు నివేదికలొస్తున్నాయి. ఆగస్టు ఇరవై మూడున ప్రధాని యుక్రెయిన్కు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని అధికారికంగా ధృవీకరించలేదు. నిజానికి యుద్ధంతో సతమతమవుతున్న యుక్రెయిన్లో మోదీ పర్యటించడం అన్నది కీలకమైన పరిణామం. ఇప్పుడు యుక్రెయిన్కు వెళ్లడం అంటే సాధారణ సమయాల్లో కంటే అత్యంత క్లిష్టంగా ఉంటాయి. నేరుగా రాజధాని కీవ్ నగరానికి విమానంలో వెళ్లడం అసాధ్యం. ఒకవేళ మోదీ కీవ్కు వెళ్లాలంటే మొదట పోలాండ్కు చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి కీవ్కు వెళ్లాలంటే ట్రైన్ ఒక్కటే మార్గం. నిజానికి ప్రపంచ నాయకులంతా అదే మార్గంలోనే కీవ్ను సందర్శించారు. రెండోదేంటంటే ప్రస్తుత టైమింగ్. జులై ప్రారంభంలోనే పుతిన్తో మోదీ చర్చలు జరిపారు. ఆగస్టు చివర్లో వొలోదిమిర్ జెలెన్స్కీతో భారత ప్రధాని చర్చలు జరపనున్నారు. ఇది అత్యంత కీలకమైన మలుపు. చాలా కాలంగా ఎదురుచూస్తున్న పర్యటన ఇది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యుక్రెయిన్ స్వతంత్ర దేశంగా అవతరించింది. అప్పుడే సోవియట్ యూనియన్ కుప్పకూలింది. సోవియట్ యూనియన్ నుంచి పద్నాలుగు దేశాలు వేరుపడ్డాయి. అందులో యుక్రెయిన్ కూడా ఒకటి. అప్పట్నుంచి ఇప్పటి వరకు ఒక్క భారత ప్రధాని కూడా ఆ దేశాన్ని సందర్శించలేదు.
ముప్పై మూడేళ్లలో యుక్రెయిన్కు ఒక్క ప్రధాని కూడా వెళ్లలేదన్నమాట. సో యుక్రెయిన్లో పర్యటించే తొలి భారత ప్రధాని మోదీనే అవుతారు. అయితే ఇప్పుడే ఎందుకు మోదీ వెళ్తున్నారు అన్న ప్రశ్న తీవ్రమైన చర్చకు తావిస్తోంది. ప్రధాని మోదీ రష్యా పర్యటనపై పశ్చిమ దేశాలు తీవ్ర అసంతృప్తికి గురయ్యాయి. ప్రత్యేకించి అమెరికా, యుక్రెయిన్ దేశాలు ఆగ్రహంగా ఊగిపోతున్నాయి. తాను పూర్తిగా నిరాశకు గురయ్యానని యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. యుద్ధ నేరస్తుల్ని ఆలింగనం చేసుకున్నారంటూ ఆరోపించారు. ఈ విషయంలో భారత్ స్పందించింది. ప్రతి దేశానికి సొంత విధానం ఉంటుందని ఢిల్లీ స్పష్టం చేసింది. అయితే ఇక్కడే మరో ప్రశ్న తెరపైకొస్తోంది. మోదీ పర్యటన డ్యామేజ్ కంట్రోల్ కోసమా లేక సమతూకం పాటించేందుకా? గత రెండేళ్లలో భారత విధానం స్థిరంగా ఉండడంతో పాటు గణనీయంగా అభివృద్ధి చెందింది. ప్రధానంగా ఐక్యరాజ్యసమితి చార్టర్కు అనుగుణంగా భారత్ వ్యవహరిస్తోంది. సంఘర్షణను ఆపేందుకు దౌత్య విధానానికి ఢిల్లీ పిలుపునిచ్చింది. రష్యా తీరుపై భారత్ ఏనాడూ ఖండించలేదు. కానీ గత రెండేళ్లలో కొన్ని పరిణామాల్లో మార్పొచ్చింది. మొదటిది, ఇది యుద్ధాలకు సమయం కాదని పుతిన్తో మోదీ చెప్పారు. భారత్ ఆక్రమణలకు మద్దతు ఇవ్వదని మోదీ వ్యాఖ్యలతో స్పష్టమవుతోంది. భారత విధానం యుక్రెయిన్ వ్యతిరేకం కాదు, ఇది కేవలం భారత్ అనుకూల విధానం మాత్రమే. కొన్ని దేశాలు భారత్ వ్యవహరించే తీరును అర్థం చేసుకున్నాయి, కానీ కొన్ని దేశాలు మాత్రం అంగీకరించడం లేదు. రెండో మార్పు ఏంటంటే మానవ వ్యయం. దీని గురించి తెలుసుకోవాలంటే మాస్కోలో అధ్యక్షుడు పుతిన్ సమక్షంలో ప్రధాని మోదీ వ్యాఖ్యలు వినాల్సిందే.
हो, संघर्ष हो, आतंकवादी हमले हो, मानवता में विश्वास करने वाला हर व्यक्ति जब जानहानि होती है तो बहुत पीड़ित होता है। लेकिन उसमें भी जब मासूम बच्चों की कत्ल होती है, मासूम बच्चों को मरते हुए देखते हैं, तब हृदय छलनी हो जाता है और वो दर्द बहुत भयानक होता है।
యుద్ధాలు, సంఘర్షణలు, ఉగ్రవాదుల దాడుల్లో మరణాలు చూసినప్పుడు ఎంతో బాధ కలుగుతుందని ప్రధాని మోదీ చెప్పారు. ముఖ్యంగా అమాయక పిల్లలను చంపినప్పుడు కలిగే బాధ వర్ణనాతీతమని, అది హృదయాన్ని పగిలిపోయేలా చేస్తుందని, అత్యంత భయంకరమైన బాధ అని మోదీ చెప్పారు. పుతిన్కు భావోద్వేగంగా ప్రధాని విన్నవించారు. అంతేకాదు, యుద్ధాన్ని ఆపేందుకు చర్చలు జరపాలని కూడా పుతిన్కు సూచించారు. యుద్ధాలతో పరిష్కారాలు లభించవని పుతిన్కు చెప్పారు. చర్చలతోనే ఏదైనా సాధ్యమని వెల్లడించారు. ఇరు దేశాల మధ్య వివాదాన్ని ముగించేందుకు భారత్ ఎలాంటి పాత్ర పోషించడానికైనా సిద్ధంగా ఉందని మోదీ తెలిపారు. అయితే ఇప్పుడు భారత్ పలు మార్పుల దిశగా అడుగులు వేస్తోంది. దీనికి కారణం ఏంటంటే యుక్రెయిన్ యుద్ధంలో సుమారు ముప్పై వేల మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అంతేకాదు, పాశ్చాత్య దేశాలతో భారత్కు సంబంధాలు పెరుగుతున్నాయి. అదే సమయంలో భారత ప్రధాన శత్రువు చైనాతో రష్యా సంబంధాలు పటిష్టంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో భారత్ బ్యాలెన్సింగ్ యాక్ట్ను కోరుకుంటోంది. రష్యాతో స్నేహాన్ని తెంచుకోదు, అలానే పశ్చిమ దేశాలకు దూరంగా ఉండదు. సింపుల్గా చెప్పాలంటే తటస్థ వైఖరిని ఢిల్లీ అవలంబిస్తోంది. తమ ప్రయోజనాలను కాపాడుకుంటోంది.
ఇక యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో ఇప్పటివరకు ప్రధాని మోదీ ఐదు సార్లు మాట్లాడారు. యుద్ధం ప్రారంభమైన తర్వాత రెండుసార్లు నేరుగా కలిశారు. ఈ రెండుసార్లు కూడా జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సుల్లో భాగంగానే ఇరువురు నేతలు కలుసుకున్నారు. అయితే జెలెన్స్కీ విషయంలో కొన్ని రెడ్ లైన్లను కూడా భారత్ విధించింది. గతంలో ఢిల్లీలో జరిగిన జీ ట్వంటీ సదస్సుకు హాజరవ్వాలని జెలెన్స్కీ కోరుకున్నాడు. కానీ ఆయనను భారత్ ఆహ్వానించలేదు. స్విట్జర్లాండ్లో యుక్రెయిన్ ఆధ్వర్యంలో నిర్వహించిన శాంతి శిఖరాగ్ర సదస్సుకు హాజరవ్వాలని ప్రధాని మోదీని జెలెన్స్కీ అభ్యర్థించారు. కానీ మోదీ వెళ్లలేదు. తనకు బదులుగా ఒక ప్రతినిధి బృందాన్ని మోదీ పంపారు. అయితే కీవ్ను మోదీ సందర్శించడంతో ఏం జరుగుతోంది? అక్కడకు వెళ్లిన రష్యా చర్యలను మోదీ ఖండించరు. యుక్రెయిన్కు రాజకీయంగా భారత్ మద్దతును కూడా ప్రకటించకపోవచ్చు. నిజానికి ఇది అత్యంత క్లిష్టమైంది. ప్రధాని మోదీ నూట నలభై కోట్ల మంది భారతీయులకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ గుడ్ విల్ను కీవ్కు ప్రధాని మోదీ తీసుకెళ్తున్నారు. అంతకుమించి ఏం చేసినా పరిణామాలు క్లిష్టంగా ఉంటాయి. నిజానికి యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి యుక్రెయిన్, రష్యా దేశాలను చాలా తక్కువ మంది నాయకులే సందర్శించారు. ఆ జాబితాలో ఇండోనేషియా అధ్యక్షుడు జోకో విడోడో ఒకరు. అలాగే దక్షిణాఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రామఫోసా, హంగేరీ ప్రధాని విక్టర్ ఓర్బన్ కూడా ఉన్నారు. అయితే వీరిలో ఎవరూ ఎలాంటి పురోగతిని సాధించలేదు. ఇక ఇరు దేశాల మధ్య శాంతి చర్చలకు చైనా, టర్కీ లాంటి దేశాలు ప్రయత్నాలు చేసినా ఫలితాలు ఇవ్వలేదు. అందుకు కారణం రష్యాకు అత్యంత సన్నిహితమైన మిత్రదేశం. అందుకే చైనాను యుక్రెయిన్ విశ్వసించడం లేదు. ఇక నాటో కూటమిలో ఉన్న కారణంగా టర్కీని రష్యా నమ్మడం లేదు. కానీ భారత్ అటు పశ్చిమ దేశాలకు ఇటు రష్యాకు కూడా సన్నిహితంగా ఉంటోంది. పైగా యుద్ధం విషయంలో తటస్థ వైఖరిని అవలంబిస్తోంది. ఇదే ఇరు దేశాల మధ్య మోదీ దౌత్యం నెరిపేందుకు అవకాశం కల్పిస్తోంది. అయితే మోదీ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి అన్నది తెలియాలంటే మరో నెల రోజులు వేచి చూడాల్సిందే.